జై భవానీ అందరికీ. ఈరోజు ఐదో శుక్రవారం కదా, అలంకరణ అయితే చేసాము. ఒకసారి మీరు కూడా చూడండి. ముందు వీడియోలో చెప్పినట్టుగా సేమ్ అలానే చేసాము. అమ్మవారికి కావాల్సినవి మూడు ఖచ్చితంగా ఉండాలి. వేపాకు ఉండాలి, నిమ్మకాయల దండ ఉండాలి, ముర్రాట ఉండాలి. ఇవి మూడు కంపల్సరీగా ఉండాలన్నమాట. ముందుగా మాకు వినాయక ప్రతిమ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఆంజనేయ స్వామి ప్రతిమ పెడతామన్నమాట. నెక్స్ట్ శివయ్య గారు లింగం అయితే పెడతాం. నెక్స్ట్ అమ్మవారి ఫోటో ఎలాగైనా ఉంటుంది. ఇక్కడ విగ్రహాలు అనమాట. దుర్గాదేవి, వినాయకుడు, శివుడు, పార్వతి, ఆంజనేయ స్వామి విగ్రహాలు అభిషేకాల కోసం మేము ఇక్కడ పెడతామన్నమాట. బ్యాక్ సైడ్ ఉన్నది కలశం అనమాట. ఇది పసుపు కుంకుమ మనం ప్రతిరోజు పూజలు చేస్తాం కాబట్టి అది అంతవరకు వస్తుంది అనమాట. ప్రతిరోజు మాకు భిక్ష మా నరేంద్ర స్వామి అయితే వండుతారనమాట, రెండు పూటలు కూడా. ఇతనే మా గురువాని, కాకపోతే అయ్యప్ప మొక్కు ఉండడం ఈ సంవత్సరం వేశారనమాట. ఇతనితో పాటు మిగతా భవన్లు కూడా హెల్ప్ చేస్తుంటారు. ఆ వంట దగ్గర అయితే కూరగాయలు కట్ చేయడం కానీ, అవి వండినవి కింద దింపడం కానీ. శివస్వాముల్ని భిక్షకైతే ఆహ్వానించాము. అలాగే భజనకి సిద్ధికి కూడా ఆహ్వానించాము శివస్వాములకి అనమాట. చూశారు కదా భవానులు, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.